మన ప్రభువును లోకరక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవునికి వందనాలు. వింటున్న మీకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు అంటా ఉన్నాడు, ఒక మనిషికి ఉండకూడనిది అల్ప విశ్వాసం. ఆ అల్ప విశ్వాసం ఒక మనిషిని పైకి వెదగనివ్వదు. దేవుని యందు భయము భక్తి లేకుండా చేస్తుంది ఆ అల్ప విశ్వాసం. విశ్వాసానికి అవిశ్వాసానికి సంబంధం లేదు. ఆ అల్ప విశ్వాసం మన ఆత్మీయ జీవితాన్ని పడగొట్టే అవకాశం ఉంటుంది. అందుకే ఒక మనిషికి అల్ప విశ్వాసం ఉండకూడదు. దేవుడు అంటా ఉన్నాడు, ఉంటే చల్లగానైనా ఉండు, లేదా వెచ్చగానైనా ఉండు, నిలువెచ్చని స్థితిలో నువ్వు ఉండొద్దు. ఒకవేళ ఉంటే అక్కడ లేఖనాల్లో చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. ఒక మనిషికి అల్ప విశ్వాసం ఉంటే తన ఆత్మీయ స్థితిలో నుండి పడిపోవటానికి చాలా అంటే చాలా ప్రధానమైన కారణం అల్ప విశ్వాసం అవుతుంది. అందుకే అల్ప విశ్వాసం ఉండొద్దు. విశ్వాసము ఒక మనిషిని ఎంత ఎత్తుకి ఎదగిస్తుందో అల్ప విశ్వాసం అంత డౌన్ చేస్తుంది అన్నమాట. యేసుక్రీస్తు శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో పేతురికి అదే అల్ప విశ్వాసం ఒక సమయాన్ని వచ్చేసింది. ఆ సమయంలోని యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు పేతురుని గద్దించినట్టు ఈనాడు వాక్యం చేత మనల్ని గద్దిస్తూ ఉన్నాడు దేవుడు. గద్దిస్తూ ఒక మనిషికి ఉండకూడని లక్షణం అల్పవిశ్వాసం. మన ఆత్మీయ స్థితిని పడగొట్టే అవకాశం అల్పవిశ్వాసానికి ఉంటుంది. నేను ఎంతకాలం మీతో ఉంటాను? పేతురుని గద్దిస్తూ ఉన్నాడు. పేతురుని గద్దిస్తూ నేను ఎంతకాలం మీతో ఉంటాను? దేవుని వాక్యముతో ఒక పాస్టర్ గారు మనల్ని గద్దించినప్పుడు, ఒక సేవకులు మనల్ని గద్దించినప్పుడు దేవుని వాక్యము చెప్తా ఉంది, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పమని. ఖండిస్తేనే రారు మందిరానికి, గద్దిస్తే వస్తారా? బుద్ధి చెప్తే వస్తారా? రారు. దేవుని వాక్యం ఏమంటుంది? గద్దించమంటుంది. కుమారులైన వారందరూ కూడా శిక్షలో పాలుపంపులు పొందుకోవాల్సిందే. పాలుపంపులు పొందుకోకపోతే దుర్బూజులు అవుతారు, కానీ కుమారులు ఎందుకు అవుతారు? యేసుక్రీస్తు ప్రభు గాలిని గద్దిస్తూ ఉన్నాడు. పేతుర్ని నడవమన్నాడు, నీళ్ల మీద నడవమని చెప్పాడు. నీళ్ల మీద నడవమంటే నడిచాడు కొంత లెక్క. దేవుని వైపు చూసినంతసేపు నడిచాడు. ఎప్పుడైతే ఆ గాలి సౌండ్ విని గాలిని చూశాడో వెంటనే భయపడిపోయి మునిగిపోతున్నాను మునిగిపోతున్నాను అని చెప్పేసి ప్రభువా కాపాడు కాపాడుమనని భయపడ్డాడు. ఈ భయం ఒక మనిషిని తలక్రిందులు చేస్తుంది.
అంత అల్లంత ఎత్తెదిగి దేవునిలోని ఒక్కసారిగా డౌన్ అయిపోతాం. కారణం ఏంటి? అల్ప విశ్వాసం. ఈ అల్ప విశ్వాసం విశ్వాసికి ఉండకూడదని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. నీ ఆత్మీయ స్థితిని పడగొట్టేది ఈ అల్ప విశ్వాసం. ఈ అల్ప విశ్వాసం ద్వారా దేవుని వైపు మనం చూడలేము, దేవుని వైపు అడుగులేయలేము, దేవుని సన్నిధికి నడవలేము. ఏది చూసినా భయం వచ్చేస్తుంది. ఎలాంటి జరిగినా కానీ దేవునికి మనకి మధ్యలో అల్ప విశ్వాసం వస్తే అది ముందు దేవుని వైపు చూడలేదు, దేవునితో మాట్లాడనీయదు. మన ఆ బలహీనతని అదేం చేస్తుంది? సాధనంగా వాడుకుంటుంది. వాడుకొని ఏం చేస్తుంది? మొట్టమొదట దేవుని నుంచి మనల్ని దూరం చేస్తుంది ఈ అల్ప విశ్వాసం.